వైసీపీ పాలనలో 2021-24 మధ్య TTD గోశాలలో భారీగా అవకతవకలు జరిగాయని, వీటిపై విజిలెన్స్ నివేదికలు కూడా ఉన్నాయని TTD ఈవో శ్యామలరావు తెలిపారు. గత ఐదేళ్లలో చనిపోయిన ఆవుల వివరాలు దాచిపెట్టారన్నారు. ఆవులు లేని గోశాలకు దాణా పేరుతో నిధులు దుర్వినియోగం చేశారని చెప్పారు. గోశాలలో అక్రమాలు బయట పెడతారని భయంతో 2023లో విజిలెన్స్ అధికారులను రానివ్వలేదన్నారు.
గోవులు మరణిస్తూ ఉంటాయి. ఆ మరణించినప్పుడు ఎందుకు చనిపోయినాయి ఏమిటి ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తాము. అవి సప్రెస్ చేయడం అంటే లెక్కలోకి తీసుకురాకుండా దాన్ని దాచిపెట్టడం, అదొకటి విజిలెన్స్ రిపోర్ట్లో వచ్చింది. తర్వాత poor maintenance and hygiene of Goshala. అసలు మెయింటెనెన్స్ అనేది చాలా ఘోరంగా ఉంది. మీరు ఫోటోగ్రాఫ్లు చూస్తే చాలా బాధపడతారు. పూర్ హైజీన్, ఫీడ్ అనేది ఇంకా ఎంత దారుణం అంటే దాంట్లో పురుగులు ఉన్న ఫీడ్ ఆవులకి పెట్టారు. మెడిసిన్స్ ప్రొక్యూర్మెంట్, దాంట్లో మెడిసిన్స్కి అసలు లేబుల్ అనేది లేకుండా ఎక్కడి నుంచి కొన్నారు, ఏ క్వాలిటీ ఏంటి, ఎక్స్పైరీ డేట్ ఏంటి, అవి లేకుండా కొనడం జరిగింది. అవి కూడా ఫోటోగ్రాఫ్స్ చూపిస్తాం. ఎక్స్పైరీ అయిన డ్రగ్గులు కూడా యానిమల్స్కి పెట్టడం జరిగింది. ఫీడ్ ప్రొక్యూర్మెంట్లో కూడా కరప్షన్ జరిగిందని విజిలెన్స్ రిపోర్ట్లు చెప్తున్నాయి. ఆవులు లేని ఫార్మ్స్ కూడా టెండర్లు పిలిచి ఫీడ్ ప్రొక్యూర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా రిపోర్ట్స్లో ఉంటాయి. ఇదేం సృష్టించింది కాదు. గుడికో గోమాత స్కీమ్లో 196 గోవులని వివిధ దేవాలయాలకు ఇవ్వడం జరిగింది. వీటి ఇచ్చిన తర్వాత వాటిని ఎలా ఉన్నాయి ఏమిటి అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత గోశాలదే. బట్ అవన్నీ చూసుకోకుండా అసలు రిపోర్ట్స్లో ఈ చనిపోయిన ఆవుల లెక్కలు కూడా చూసుకోకుండా అవన్నీ సప్రెస్ చేయడం జరిగింది. కొన్ని విజిలెన్స్ రిపోర్ట్లో బయటికి వచ్చాయి. సరిగ్గా చర్య తీసుకునే జాగ్రత్తగా చూసుకుంటే ఇవన్నీ కూడా మనము క్యూర్ చేయగలిగిన డిసీజెస్. చనిపోయిన ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ కూడా మీకు ఇస్తాము. ఇది డేట్ కూడా చూడొచ్చు, 3/4/2024 విజిలెన్స్ నుంచి ఇచ్చిన రిపోర్ట్, అప్పుడు ఇచ్చిన రిపోర్టు లేదా ఎన్క్లోజ్ చేసిన రిపోర్టు. తర్వాత జరిగిన డెత్స్ని రిపోర్ట్ చేయకుండా సప్రెస్ చేయడం, ఇది విజిలెన్స్ వాళ్ళు వెళ్ళి వెరిఫై చేస్తే ఇది పక్కన చెత్తబుట్టలో పడేసినట్టు దాంట్లో ఒక గోవుని ఒక దూడని రెండు కూడా ఎలా పడేశారో చూడండి. ఇది లెక్కలో లేదు, ఇది లెక్కలో లేని విజిలెన్స్ వాళ్ళు డిటెక్ట్ చేసి ఫోటోగ్రాఫ్ తీసుకున్నారు కాబట్టి ఇది లెక్కలోకి వచ్చింది. గోవులు తాగే నీళ్లు చూడండి ఎలా ఉన్నాయి, నాచు పట్టేసి ఎలా ఉందో, నీళ్లు ఎలా ఉన్నాయో చూడండి. అప్పుడు తీసిన వీడియో, ఈ ఫోటోగ్రాఫ్ ఇందాక చూపించాను. తర్వాత ఫీడ్ వాజ్ ఫౌండ్ స్టింకింగ్, వాసన వస్తుంది, కుళ్ళిపోయింది, తడిగా ఉన్నది, కన్జ్యూమ్ చేయడానికి వీలు కానిది, దీంట్లో పురుగులు పట్టేసింది, ఫుల్ ఆఫ్ వామ్స్. ఇలాంటివి ఎక్కడో బయట పెట్టినవి కాదు, ఇవి ఆవులు ముందు పెట్టిన ఇవి వీడియోస్ మీకు చూపిస్తాం. ఇవి చూడండి పురుగులు. ఇది ఎక్కడో వీడియో చూపించడం కాదు, అది ఎక్కడుందో కూడా మీకు కనిపిస్తుంది. ఆ పురుగులు చూడండి. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఇది చూడండి. ఇప్పుడు చూడొచ్చు, ఆవుల ముందు ఎలా పెట్టారు చూడండి మన గోశాల. ఇది రిపోర్ట్లో ఉంది, ఇదేం ఇప్పుడు సృష్టించింది కాదు. 6/4/2023 రిపోర్ట్లో స్పష్టంగా ఉంది, ఆ వీడియో కూడా ఉంది.